ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త బిజెపి ఈటెల రాజేందర్కు ఊహించని మరో చిక్కు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. వచ్చే పార్లమెంట్ ఎన్నికల గురించి మాజీ మంత్రి అనగా ఈటల రాజేందర్ కీలక వ్యాఖ్యలు చేశారు. కరీంనగర్లో సిట్టింగ్ ఎంపీ ఉన్నారు కాబట్టి తాను టికెట్ ఆశించడం లేదని ఆయన చెప్పారు. కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట్ల మండలం లక్ష్మాజీపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ మంత్రి ఈటల రాజేందర్ మాట్లాడుతూ తనకు మల్కాజ్గిరి ఎంపీ టికెట్ ఇవ్వమని అధిష్టానాన్ని కోరినట్టు తెలిపారు. అధిష్టానం ఎలా చెప్తే అలా వింటారని ఆయన వ్యాఖ్యానించారు. సోషల్ మీడియాలో కొన్ని పత్రికలు చిల్లర మల్లరగా రాస్తున్నాయని, తాను కాంగ్రెస్కు వెళ్తున్నానని దుష్ప్రచారం చేస్తున్నారని తీవ్రంగా మండిపడ్డారు. ఆ ప్రచారాలు ఎవరు కూడా నమ్మొద్దన్నారు. రెండవ విడత దళిత బంధు వెంటనే ఇవ్వాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అమెరికా లాంటి అగ్రరాజ్యం భారతదేశానికి రెడ్ కార్పెట్ వేస్తుందని, మోడీ వల్లే మన దేశం ఎంతో అభివృద్ధి చెందిందన్నారు. బీజేపీ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చివేస్తుందని అంటున్నారని, ప్రజలు అధికారం కట్టబెట్టారని, మళ్లీ కూల్చే అధికారం వారికే ఉంటుందని, 2018లో కేసీఆర్ కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేగా తీసుకున్నారని, అందుకే ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పారన్నారు. సోషల్ మీడియాలో కొన్ని పత్రికలు చిల్లరమల్లగా రాస్తున్నాయి కాబట్టి అలాంటివి ఎవరు కూడా నమ్మొద్దు, కాంగ్రెస్కు వెళ్తలేనని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పారన్నమాట. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ముందుగానే తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.